హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ములక్కాడ టమాటా కూర చేస్తున్నానండి. పావు కేజీ టమాటాలు తీసుకున్నానండి, రెండు ములక్కాయలు తీసుకున్నాను. దీంట్లో ఒక రెండు ఉల్లిగడ్డలు, రెండు పచ్చిమిరపకాయలు పోస్తున్నానండి. ఒక స్పూన్ తాలింపులు వేస్తున్నానండి. ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. ములక్కాయలు ఉల్లిపాయలు కలిపి వేయించుకుందామండి. ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. వేగినాయండి ములక్కాయలు ఉల్లిపాయలు. దీంట్లోకి అర చెంచా పసుపు వేసుకుంటున్నాను. పసుపు కూడా నూనెలోనే వేగాలండి, పచ్చివాసన పోవద్ది. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. ఇవన్నీ మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టి ఇవన్నీ బాగా మగ్గబెట్టుకుందామండి. ఒకసారి మూత తీసుకొని చూద్దామండి. బాగా మగ్గినాయండి. ఇంకా ములక్కాయ నూనెలోనే ఇలా మగ్గిపోద్దండి, మెత్తగా అయిపోయింది చూసారా. దీంట్లో ఒక స్పూన్ కారం, రెండు పచ్చిమిరపకాయలు వేసాను కదండి, అందుకు ఒక స్పూన్ సరిపోద్ది. ఒక అర స్పూన్ సాల్ట్ వేసానండి. ఇవన్నీ బాగా కలిపేసుకొని మరో పది నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. నీళ్ళు పోసే పని లేదు, నీళ్ళు అస్సలు పోయొద్దు. దీంట్లో ఇప్పుడు ఒక అర చెంచా గరం మసాలా అని ఒకసారి కలిపేసుకుందామండి. అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర జల్లేసుకుంటున్నా. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్.